జీవితాంతంలో మళ్ళా ఈ కుళ్ళు ప్రపంచానికి రాకుండా భగవంతుడు గీతలో ఒక విషయం చెప్తున్నారు. ఆ బ్రహ్మ భూనాన్ లోక పునరావర్తినో అర్జున మాముపేద్యంతు కౌంతే పునర్జన్మన విద్యతి. ఈ మనుష్య జీవితం దేనికి ఉపయోగించాలా అంటే కేవలం నాలుగు ప్రక్రియల కోసం కాదు. ఆహారం భుజించడం, నిద్రించడం, కొట్లాడడం, సంపర్కం చేయడం. ఈ నాలుగు ప్రక్రియలు మనిషి చేస్తాడు, జంతువు చేస్తుంది. ఆహార నిద్ర భయమైథునం చ సమన్వవేతాం పశుభీనరాణాం ధర్మోహితేషో అధికో విశేషో ధర్మేన హీన పశుహీ సమాన. ఈ నాలుగు ప్రక్రియలు మనిషి జంతువు సమానంగా చేస్తాడు. మనిషి ఎప్పుడు ఉన్నతుడవుతాడు అంటే ధర్మోహితేషో అధికో విశేషో, ధర్మాన్ని ఎప్పుడైతే పాటిస్తాడో అప్పుడు జంతువు కన్నా మనిషి ఉన్నతుడవుతాడు. ధర్మేన హీన పశుహీ సమాన, ధర్మం పాటించకపోతే వాడు పశువుతో సమానము. ఈరోజు ఈ వ్యసనాలు వీటన్నిటి వల్ల ధర్మహీనంగా మనిషి తయారయ్యి జంతు ప్రవృత్తుల్లోకి వెళ్ళిపోయి ఈ యొక్క దుఃఖాలయంలో కష్టాలు అనుభవిస్తూ ఉన్నాడు. భగవంతుడు చెప్తున్నారు, బ్రహ్మలోకం నుంచి పాతాళలోకం దాకా ఎక్కడికి వెళ్ళినా పునర్జన్మ ఉంది. మాముపేద్యంతు కౌంతే పునర్జన్మన విద్యతి. నా లోకానికి ఎవడైతే వస్తాడో పునర్జన్మ లేదు. మరి ఆయన లోకానికి వెళ్ళాలా అంటే ఆ భగవంతుడు చూపించిన ధర్మ మార్గంలో నడుచుకుంటూ భగవత్నామ స్మరణ చేస్తూ ఈ సంసారం నుంచి శాశ్వతమైన పరిష్కారాన్ని, ఈ దుఃఖాల నుంచి శాశ్వతమైన పరిష్కారాన్ని వెతుక్కునేదానికి ఈ విలువైన మనుష్య జీవితాన్ని మనం వినియోగించాలి. అందువల్ల ఆచార్యులు చెప్తున్నారు, దుర్లభ మానుష్య జన్మ హానిమాడి వేడ వృక్ష ప్రగల. ఈ మనుష్య జన్మ దొరకడమే దుర్లభం, దాన్ని వృధా చేయొద్దు పిచ్చి వాళ్ళల్లారా అంటున్నారు. సో అందువల్ల మానవ జీవితం యొక్క విలువ తెలుసుకొని మీరు జీవించాలని చెప్పి మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.